హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్ మంచూరియా అండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బయట బండి మీద ఎలా అయితే దొరుకుతుందో మంచూరియా సేమ్ యాజ్ టీజ్గా అలాగే వచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక పావు కిలో క్యాలీఫ్లవర్ ముక్కలు తీసుకున్నాను నేను. చిన్న చిన్న పీస్ కట్ చేసుకొని ఇలా వాటర్ బాయిల్ చేసుకొని అందులో సాల్ట్ వేసి ఒక పది నిమిషాలు వేసి ముక్కలు అలా వదిలేయాలండి. తర్వాత జల్లెడ గిన్నె తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పిండి కలుపుకుందాం. దానికోసం నేనైతే ఒక కప్పు అండి, ఒక చిన్న టీ టీ గ్లాస్తో రెండు కప్పులు మైదా పిండి, అలాగే తగినంత సాల్ట్, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసాను. అలాగే ఒక టీ స్పూను గరం మసాలా వేసి బాగా పిండి అంతా కలుపుకోవాలన్నమాట, కలిసే వరకు ఉప్పు అవన్నీ. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయాలి. పావు tea spoon food colour add చేస్తున్నాను నేను. బయట మనకి బండి మీద ఎలా అయితే దొరుకుతుందో సేమ్ అలాగే రావాలి అంటే ఖచ్చితంగా ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయాలి. ఇలా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి పిండి మొత్తం. ఆ ఉప్పు అదంతా కలిసే వరకు కలుపుకొని తర్వాత మనం పక్కన పెట్టుకున్న ముక్కలు ఉన్నాయి కదండి, అవి తీసి ఇందులో వేసేసుకొని మనం ఫస్ట్ వాటికి తడి అనేది ఉంటుంది కాబట్టి కొంచెం ఆ పిండి అంతా కలిసే వరకు ఒకసారి కలుపుకున్నామని. ముందుగా ముక్కలు బాగా గట్టిగా కలపకూడదండి, మనం వేడి నీళ్ళు వేసాం కాబట్టి అవి ముక్కలు అనేవి మెత్తగా ఉంటాయి కాబట్టి కొంచెం సాఫ్ట్గా కలపండి, ముక్కలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి అన్నమాట. ఇలా పిండి అంతా కలిసే వరకు ఒకసారి కలుపుకొని తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి అనేది లూజ్ చేయకూడదండి. ముక్క మనం ఇలా వేస్తే పిండి జారకుండా ఉండాలన్నమాట నూనెలో వేసేటప్పుడు. ఇలా కలుపుకున్న తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవాలి నూనెలో. ఇదిగోండి, ఇలాగా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ పిండి అంతా వాటికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వేసిన క్వాంటిటీ కరెక్ట్గా సరిపోయాయండి ముక్కలకి. టేస్ట్ చాలా బాగా వచ్చింది మంచూరియా అనేది. ఇదిగోండి, ఇలాగా ముక్క పట్టుకుంటే పిండి అనేది జారకుండా ఉండాలి నూనెలో వేసినప్పుడు. ఇలా కలిపేసుకొని మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం స్టవ్ మీద. కొత్తగా చూస్తున్నారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇదిగోండి, ఇలాగా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాగిన తర్వాత ఇలాగ ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మనం పకోడీకి ఫ్రై చేసినట్టు ఫ్రై చేయకూడదండి, కొంచెం సాఫ్ట్గానే ఉండాలి. మరి బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయకూడదు. కొంచెం మనం ఇలా ఇలా గంటతో ఇలా అన్నప్పుడు తెలిసిపోతుందండి, గట్టిగా అవ్వకూడదు అనమాట. కొంచెం సాఫ్ట్గా ఉన్నప్పుడు మనం తీసేయాలి వీటిని. మంచూరియా కాబట్టి మనం ముక్కలు బాగా ఫ్రై చేయకూడదు, మీడియంగా ఫ్రై చే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత తీసేసుకొని ఒక బౌల్లో వేసుకేసుకోవాలి. అలాగే మిగతా ముక్కలు కూడా ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పక్కన పెట్టేసుకున్న తర్వాత అందులో ఉన్న ఆయిల్ అంతా తీసేసి ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ ఉంచుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇలాగా మిగతావి కూడా వేసేసుకొని కాల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత అదే కళాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ ఉంచి మిగతా ఆయిల్ అంతా తీసేసేయండి. ఇప్పుడు అందులోకి మీకు వెజిటేబుల్స్ ఏమైతే ఇష్టమో అన్నీ వేసుకోండి. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్ అలాగా అన్నీ వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యాబేజీ వేసానండి. అలాగే ఇప్పుడు వాటిని కొంచెం పచ్చి వాసన పోయే వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా నూనెలో ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది బయటకు వస్తుంది కదా, అప్పుడు మనం కొంచెం ఫ్లేవర్ కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఎక్కువ వేయకూడదు, ఒక్క పావు టీ స్పూన్ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఏమవుతుందంటే బాగా ఘాటుగా ఉంటుందండి. అందుకే ఒక్క పావు టీ స్పూన్ వేసుకొని అందులోకి చిల్లీ సాస్ ఒక స్పూను, అలాగే వెనిగర్ హాఫ్ స్పూను, అలాగే సోయా సాస్ అండి ఒక స్పూను. నేనైతే డార్క్ సాస్ వేసాను కాబట్టి బ్లాక్గా ఉంటుంది. అలాగే టమాటా సాస్ ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట మొత్తం కలిసే వరకు ముక్కలకి. నేను డార్క్ సాస్ వేసానండి, సోయా సాస్ డార్క్ది వేసాను కాబట్టి కొంచెం బ్లాక్గా కనిపిస్తుంది మీకు వీడియోలో, కానీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. నేను మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మొత్తం సాసులన్నీ కలిసాక మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. మనం ఆల్రెడీ ముక్కల్లో వేసాము, సాస్లో కూడా సాల్ట్ ఉంది కాబట్టి చాలా తక్కువగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని ఇందులో మీకు కొంచెం లూజ్గా కావాలంటే ఒక గ్లాస్ వాటర్ పోసుకొని, టీ గ్లాస్ వాటర్ కొంచెం ఉడికిన తర్వాత ఈ మంచూరియా కొత్తిమీర చల్లేసుకొని ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఈ క్లిప్ మిస్ అయిందండి, ఒక క్లిప్ మీకు కారం వేయటం చూపించడం క్లిప్ మిస్ అయిపోయింది. ఒక టీ టీ స్పూన్ కారం కూడా వేసాను నేను, తప్పకుండా యాడ్ చేయండి. అలా వేసిన తర్వాత కొంచెం దగ్గరగా వచ్చేసిన తర్వాత ఇలా దింపేసుకోండి కొత్తిమీర చల్లేసుకొని. అంతేనండి, చాలా ఈజీగా క్యాలీఫ్లవర్ మంచూరియా చాలా టేస్టీగా బండి మీద దొరికేలాగే వచ్చిందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్.